ప్రపంచంలో ప్రతి మనిషి తనకు జరిగిన అనుభవాల్ని బట్టి అభిప్రాయాలు ఏర్పరచుకుంటాడు. అందుకే మనిషికి మనిషికి మధ్య అనుక్షణం వైరుధ్యాలుంటున్నాయి. అవి ఎన్ని ఉన్నా అందర్నీ కలిపి ఉంచగలిగే శక్తి మాత్రం ఒక్క ప్రేమకే ఉంది.
ప్రేమ పిచ్చి రెండు ఒకటే. రిలేషన్షిప్ అంటే పెయిన్, మనీ is everything. సంపాదించాలి, ఎంజాయ్ చేయాలి, live like an animal.
అసలు మనిషికి జంతువుకి ఉన్న తేడా రిలేషన్స్. వాటికి అవసరాలు మాత్రమే ఉంటాయి, మనకి అనుబంధాలు కూడా ఉంటాయి. Relationship is like oxygen.
Trash. Government ఒకరోజు చంపుకోండి కేసులు ఉండవు అంటే <laughs> అందరూ వాళ్ళ పార్ట్నర్స్ ని చంపేస్తారు తెలుసా?
That's perverted thinking.
No, it's practical thinking.
అలా ఆలోచించే వాళ్ళని జూలోనో జైల్లోనో పెట్టాలి.
<laughs> I'm sorry, doesn't matter what you say. నేనెవరిని ప్రేమించను, ఎలాంటి రిలేషన్షిప్ లోకి ఎంటర్ అవను. ఓకే, సియా.
నీ కర్మ.
పెళ్లి కొడుకేంటే మరీ ముసలల్లా ఉన్నాడు. ఈ ఏజ్ లో ఏం చేద్దామనో? వాడికి బుద్ధి లేకపోతే చేసుకోవడానికి దానికేం రోగం?
It's Gangnam style.
Kohinoor వజ్రాన్ని బ్యాక్ ప్యాకెట్లు దాచుకున్నట్టు అలా మొహం చాటేసుకుంటావేంటని తలపైకెత్తి చూపించు, అందరూ కుళ్ళుకునేలా చూపించు ప్లీజ్.
బావా రా బావా, డాన్స్ చేద్దాం.
డీసెన్సీ లేదనుకుంటారా?
చెయ్యకుంటే ముసోడు అనుకుంటారు బావా. రా బావా. కన్ను కొట్టాల్సింది నాకు కాదు, ఆ అమ్మాయికి.
చింతాత దా డాన్స్ చింపేద్దాం.
చిన్న తాత లేదు, గిన్న తాత లేదా? ఏ నాకు నడుము నొప్పి తెలియదురా మీకు? ఏం లేదని రాత్రి బీపీ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను.
నువ్వు రాత్రి వేళ వేసుకునేది షుగర్ టాబ్లెట్ బావా.
షుగర్ టాబ్లెట్ కాదా, బీపీ టాబ్లెట్.
షుగర్ బావా.
అరే నేను డాక్టర్ రా, నాకు తెలుసా నీకు తెలుసా?
నువ్వు డాక్టర్ అయితే నేను నీకు డాక్టర్ని బావా. నా ఈగో హర్ట్ చేయొద్దు. మార్నింగ్ బీపీ టాబ్లెట్, మధ్యాహ్నం మైగ్రేన్ కా, నైట్ ఏమో షుగర్ కి ఇస్తున్నానా, వీక్లీ వన్స్ కిడ్నీ చెకప్ చేస్తున్నానా, మంత్లీ వన్స్ హార్ట్ చెకప్ చేస్తున్నానా లేదా?
చెప్పరా, మొత్తం చెప్పే ప్లీజ్.
అంటే
హనీ, నా మాట నమ్ము హనీ. విత్ ఇన్ 2 weeks meditation చేసి 6 ప్యాక్ తయారు చేస్తాను.
మెడిటేషన్ అంటే కూర్చొని చేసేది బావా. ఏం మాట్లాడుతున్నావు? అమ్మాయి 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 అమ్మని మాయా బావా, పెళ్లి కూతురు పారిపోతుంది బావా.
నువ్వేంటి ఇక్కడ?
నాకు ఆ పెళ్లి ఇష్టం లేదు.
<laughs> ఫ్యాంటాస్టిక్. ఎప్పుడో చెప్పాను ఈ పెళ్ళంటే నాన్ సెన్స్ అని.
నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది.
మనం ఏమైనా ప్రేమించుకున్నావా, పెళ్లి చేసుకుందాం అనుకున్నావా? టేస్టులు కలిసి ఆయన క్లోజ్ అయ్యాం, ప్లెజర్ బాగుందని కంటిన్యూ అయ్యాం, that's all.
మనం పెళ్లి చేసుకుంటే ఆ ప్లెజర్ లైఫ్ టైం ఉంటుంది కదా.
లిసన్ మాయా, రిలేషన్షిప్ లోకి ఎంటర్ అయిన మరుక్షణం ప్లెజర్ ఎగ్జిట్ అయి ప్రెషర్ ఎంటర్ అవుతుంది. మా మామయ్యడు ఏ రిలేషన్షిప్ లేకుండా ఎంత హ్యాపీగా ఉన్నాడు.
మగాడి దృష్టి మనీ మీద ఉండాలి, ఆడదాని దృష్టి అన్నం మీద ఉండాలి. ఫోకస్ పక్కకెళ్తే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి.
మిస్యుడా,
రాత్రి నువ్వు చేసిన దానికి రిస్క్ లో పడ్డాను సుందర్.
కేర్ తీసుకున్నానే.
క్యాప్ మా ఇంట్లో మర్చిపోయావు, మా ఆయనకు డౌట్ వచ్చింది.
ఓ, మన ఇద్దరం ఒక్క నెల దూరంగా ఉంటే మీ ఆయన డౌట్ మర్చిపోతాడు. He will forget it.
1 month? అంత టైం టచ్ లో లేకపోతే నేను చచ్చిపోతాను.
బ్రతికించడానికి ఫేస్బుక్ ఉంది కదా డార్లింగ్. సమంత ఫోటోతో నువ్వు, సల్మాన్ ఖాన్ ఫోటోతో నేను సీక్రెట్ గా అకౌంట్ ఓపెన్ చేసి రొమాంటిక్ గా మాట్లాడుకున్నాం.
Love your intelligence.
Attachment లేకపోతే ఎంత ఎంజాయ్మెంట్ ఉందో అర్థమైందా?
అసలు ఈ పెళ్లి ఎందుకు ఒప్పుకున్నావు?
డబ్బు ఎక్కువ ఉందని.
మరి ఎందుకు వద్దనుకుంటున్నావు?
వయసు ఎక్కువ ఉందని.
ఏ, డబ్బు కోసం చేసుకున్నప్పుడు వయసుతో ఏంటి పని?
వెంటనే వెళ్లి పెళ్లి చేసుకో. సింక్ అయితే ఓకే, లేకపోతే డైవర్స్ ఇచ్చి.
బట్
అమెరికాలో విడాకులకు పెద్ద కారణం అక్కర్లేదు, మనకు ఆ ఉద్దేశం ఉంటే చాలు.
విడాకులతో 500,000 యాలిమనీ వస్తుంది.
నచ్చితే కాపురం, నచ్చకపోతే భరణం.
పెళ్ళైన పిల్ల పారిపోతే లేచిపోయింది అంటారు, మరి దీన్నేమంటారు?
నోర్మయ్, అసలే తాతకి పొయ్యేలో పెళ్ళవుతుందో లేదో నేను టెన్షన్ పడుతుంటే.
పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే సెటిల్ అవ్వాలి సెటిల్ అవ్వాలి సెటిల్ అవ్వాలి అన్నావు. చివరికి ఇలా సెటిల్ అయిపోయావు.
సార్ వాయించమంటారా? రేయ్, నా నెత్తిన వాయించండి రా.
ఓనరా మీ దినంగా అనుకోండి. బావా
ఎక్కడికి వెళ్ళావని?
జరిగింది తెలుసుకుంటే జరగబోయే దాని మీద వర్రి పెరిగి జరిగేది జరగకుండా ఇంకోటేదో జరిగే అవకాశం ఉంది.
మీరెవరండి?
మా నాన్నగారి తమ్ముడు కొడుకు పెద్దనాన్న కూతురు కావాల్సిన వాడిని, బావని.
బావా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు బావా, జరగాల్సింది చూడు.
అలా ఏడుపు మాల వేసుకుని చూస్తారండి రా, వాంచండి. హలో.
నైట్ మనం ఆర్గనైజ్ చేసిన చారిటీ షో ఫ్లాప్ అయింది చందు. క్లయింట్స్ చాలా గొడవ చేస్తున్నారు.
Ask them to come to the office, అక్కడ మాట్లాడదాం.
చందు, తాతయ్య ఆరోగ్యం ఏం బాలేదురా. కళ్ళెదుట మేమందరం ఉన్నా ఆయన మనసంతా నీ మీదే ఉంది. ఒక్కసారి ఇండియా వచ్చేళ్ళరా ప్లీజ్ రా.
అల్లుడు, ఎక్కడెక్కడో వచ్చి ఇండియా చూసి వెళ్తున్నారయ్యా. ఆ పేరు మీదైనా వచ్చి నువ్వు ఒక్కసారి మీ తాతయ్యని చూసెలవయ్యా. నా మాటను.
బావా ఒక్కసారి రా బావా, ప్లీజ్ బావా, నీకోసం అందరం వెయిట్ చేస్తున్నాం బావా.
Shut up.
Good morning sir.
Good morning Johnny.
రాత్రితో 99 అయిపోయింది సార్. అదేలా సార్, వచ్చేటప్పుడు కన్నా వెళ్ళేటప్పుడు మాత్రం తెగ హ్యాపీగా ఉంటున్నారు. How is possible sir?
Very simple Johnny. ఒక అమ్మాయికి I love you చెప్పావనుకో, ఆస్తి ఏంటి, అంతస్తు ఏంటి, పాస్ట్ ఏంటి, ప్రెసెంట్ ఏంటని లక్ష లెక్కలు ఇస్తుంది. అదే జస్ట్ ఫర్ ఫన్ అన్నావు అనుకో, ఏ ఆలోచన లేకుండా వస్తారు, ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు. Anything is possible without love.
ఓహో, మీకు ఎలా ఉందో గాని ఆ 100వ అమ్మాయి ఎవరో అని నాకు మాత్రం చాలా ఎక్సైటింగ్ గా ఉంది సార్.
నా కోసం ఎక్కడో పుట్టే ఉంటుంది.
Are you happy now? See, isn't it beautiful?
ఏంటి, వివిధ దేశాలకు చెందిన చిన్నపిల్లలంతా ఒకే చోటున్నారని చూస్తున్నారా? వీళ్ళంతా జీవితం అంటే ఏంటో కూడా తెలియని వయసులో చావుకు దగ్గరవుతున్న దురదృష్టవంతులు. అటువంటి చిన్నపిల్లల చివరి కోరికని తీర్చి వారి చివరి రోజుల్లో చిరునవ్వులు నింపాలన్న గొప్ప ఆశయంతో పనిచేస్తున్న సంస్థే మేక్ విష్ ఫౌండేషన్. సంధ్య గారు, ఒక డాక్టర్ గా లక్షలు సంపాదించే అవకాశం వదిలి మీరు ఈ సంస్థలో ఫుల్ టైం వాలంటీర్ గా పనిచేయడానికి కారణం?
ఈ సృష్టిలో మనిషికి మాత్రమే ఎదుటి వాళ్లకి ఆనందాన్నివ్వగలిగే శక్తి ఉంది. ఇది మరి ఏ జీవికి లేదు. అందుకే
ఎక్కడెక్కడి దేశాల నుంచో పిల్లల్ని ఇక్కడికి తీసుకురావడం, వారి కోరికల్ని తీర్చడం చాలా ఎక్స్పెన్సివ్ కదా. How is this possible?
everything is possible with love.
వాళ్ళు లాయర్తో వచ్చి కూర్చున్నారు, చాలా కోపంగా ఉన్నారు.
యా, మాయ ఫోన్ చేసి చెప్పింది.
Good morning sir. Okay, let's go.
Badrinath, black coffee.
ఎన్నిసార్లు చెప్పాలరా, నా పేరు బద్రీనాథ్ కాదు కేదార్నాథ్ అని. ఇంకో 100 సంవత్సరాలు పనిచేసినా నీకు గుర్తుండదురా.
చూడండి, మేమేం ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ చేయాలనే చూస్తాం. అన్ఫార్చునేట్లీ మీ షో ఫ్లాప్ అయింది.
ఫ్లాప్ అయింది షో ఒక్కటే కాదు, దాని ద్వారా వచ్చే మనీతో అనాథలకు డొనేట్ చేయాలన్న ఆశయం కూడా.
<laughs> Don't worry PR, ఇద్దాం అనుకున్న వాళ్ళు ఎలాగో ఇస్తారు. అసలు నా ఉద్దేశంలో ఏ అర్హత టాలెంట్ లేకుండా పాపులర్ అవుదాం అనుకున్న వాళ్ళందరూ చేసే పనే సోషల్ వర్క్.
నీ ఒపీనియన్స్ మాకు అవసరం లేదు. నష్టపరిహారం ఇచ్చేస్తే మేం వెళ్తాం.
లా చదివే పాస్ అయ్యారా? మేము సైన్ చేసిన కాంట్రాక్ట్ లో మీ షో ఫ్లాప్ అయితే మాకు ఎలాంటి సంబంధం లేదని క్లియర్ గా మెన్షన్ చేసింది. వెళ్ళి చదువుకోండి.
హలో, నేను చదివే వచ్చాను. నీకేమన్నా డౌట్స్ ఉంటే వెళ్ళి చెక్ చేసుకో.
Maya, get me the contract.
Clause 24.
Flop అయితే మనం డబ్బులు ఇవ్వడం ఏంటి? ఎవరు దీన్ని టైప్ చేసింది?
టైప్ చేసింది నేనే, షో ఫ్లాప్ చేసింది నేనే.
వాట్?
మీరిద్దరూ కలిసి పిచ్చి పిచ్చి ఫిలాసఫీలు చెప్పి నన్ను ఆ ముసలోడికి తగిలించినందుకు నేను మీకు వేసిన శిక్ష ఇది.
నీకు అసలు బుద్ధుందా? మేము చెప్పిన టెక్నిక్లు కొటేషన్లు మా మీద వాడతావా?
మాయా, నువ్వు ఆగు.
నేనెందుకు ఆగాలరా? ఆ అమ్మాయితో తిరిగింది నువ్వు, ఎంజాయ్ చేసింది నువ్వు, ఫిలాసఫీలు చెప్పింది నువ్వు. Why should I take blame?
నన్ను పెళ్లి చేసుకుంటే ఈ ప్రాబ్లం నుండి నేను బయటపడేస్తా.
నీకు ఆల్రెడీ పెళ్ళయింది.
అల్లుడు నువ్వు వాగు, నాకు ఎలాంటివన్నీ మామూలే. చూడు మాయా, నువ్వు చాలా ఇమ్మెచ్యూర్ గా బిహేవ్ చేస్తున్నావు. 6 నెలలకి నీ హస్బెండ్కి విడాకులు ఇస్తే 5 కోట్లు వస్తుంది. అప్పుడు ఆడో నేను ఎవడో ఒకడు దొరుకుతాడు. ఏంటల్లుడు ఎలా ఉంది నేను చెప్పింది?
Maya, just shut up.
Excuse me, మీ రాసలీలల డిస్కషన్ ఆపి ముందు మా అకౌంట్ సెటిల్ చేయండి.
పైసా కూడా ఇవ్వను. ఏం చేస్తావు?
కోర్టుకెళ్తా.
అది ఫోర్జరీ డాక్యుమెంట్ అని రివర్స్ లో కేసు పెడతాను. అవసరమైతే జడ్జిని కొంటాను. వాడు ఒప్పుకోకపోతే బ్లూ ఫిల్మ్ కేసులో ఇరికించి బ్లాక్ మెయిల్ చేస్తాను. I know America. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిజాయితీ పరులా? లేకపోతే కేసులకు వెంట వెంటనే తీర్పులు ఇస్తారా? కేసు ఎలా సాగదీయాలో, ఎవరిని ఎలా వంచాలో, దేంట్లోంచి ఎలా ఎస్కేప్ అవ్వాలో మాకు బాగా తెలుసు.
అయ్యిందా? ఇంకేమైనా మాట్లాడేదుందా?
అంతే. ఏంటంట?
నువ్వు మాట్లాడిందంతా ఇందులో రికార్డ్ అయ్యింది.
అది ఫోర్జరీ డాక్యుమెంట్ అని రివర్స్ లో కేసు పెడతాను. అవసరమైతే జడ్జిని కొంటాను. వాడు ఒప్పుకోకపోతే బ్లూ ఫిల్మ్ కేసులో ఇరికించి బ్లాక్ మెయిల్ చేస్తాను. I know America. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిజాయితీ పరులా? లేకపోతే కేసులకు వెంట వెంటనే తీర్పులు ఇస్తారా? కేసు ఎలా సాగదీయాలో, ఎవరిని ఎలా వంచాలో, దేంట్లోంచి ఎలా ఎస్కేప్ అవ్వాలో మాకు బాగా తెలుసు.
అమెరికా చట్టాల ప్రకారం ఈ వీడియోలో ముద్దాయి తన నేరమును అంగీకరించినట్లుగా కోర్టు నమ్మడం జరిగింది. అతను పై కోర్టులకు వెళ్లే హక్కును కోల్పోయాడు. ఇంగీ కేసులో ఏ విచారణ ఉండబోదు. శ్రీ చందు తన క్లయింట్స్ కి $5 మిలియన్ నష్టపరిహారంగా చెల్లించవలెను. మీరు గాని 30 రోజుల్లో పైకము చెల్లించనిచో 10 సంవత్సరముల కఠిన కారాగార శిక్ష విధించబడును.
How is it?
నవ్వు నవ్వు, ఆ నవ్వు అనేది నీ ఫేస్ లో లేకుండా చేస్తా.
తొందరగా చెయ్యి, ఎక్కువ టైం లేదు నీకు. ఎందుకంటే 1 మంత్ తర్వాత నువ్వు జైల్లో ఉంటావు.
ఏ అవసరం లేని ప్రాపర్టీస్ అమ్మేద్దాం. ఏమేమి ఉన్నాయో లిస్ట్ తయారు చేయి.
Ferrari car?
అది వదిలే.
ఏ
రాత్రే రియానా గిఫ్ట్ ఇచ్చాను.
Duplex house?
అది వదిలే.
ఏ
మొన్నే డయానా గిఫ్ట్ ఇచ్చాను.
నాకు తెలియకుండా ఎలా ఇచ్చావు?
నువ్వు మాత్రం అన్ని నాకు చెప్పు చేస్తున్నావా? ఎవరిని అడిగిరా కాంట్రాక్ట్ మీద సైన్ చేసావు నువ్వు? రేపు వీడు జైలుకి వెళ్తే ఎవడు కంపెనీ నాకు?
మాయా
అల్లుడు, పెళ్ళైన ఆడది పోయిన ఆస్తి ఎప్పటికీ మంది కాదు. కాంప్రమైజ్.
సరే,
ఓకే, మీరు ఎవరికి ఇవ్వని ప్రాపర్టీ ఏముందో చెప్తే దాని వాల్యూ క్యాలిక్యులేట్ చేస్తాను.
కోర్టులో కట్టాక మనకెంత మిగులుతుంది?
అన్నీ అమ్మినా బాకీ ఇంకా 10 కోట్లు ఉంటుందిరా.
రే రే బద్రీనాథ్, కాఫీ. బద్రీనాథ్, ఇది కాఫీ కాదు, టీ.
నా పేరు బద్రీనాథ్ కాదు సార్, కేదార్నాథ్.
ఏ ఏ పేరైతేనేంటి, జీతం తీసుకుంటున్నావు, మూసుకుని పనిచేయి.
మీ దగ్గర 10 ఏళ్లగా పనిచేస్తున్నాను, నా పేరేంటో కూడా మీకు తెలీదా?
తెలీదు. అయితే ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి?
సాటి మనిషి మీద కన్సర్న్ లేని మీలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తే సుఖం ఉంటుందేమో కానీ సంతోషం ఉండదు సార్.
అబ్బో, ఏంటో ఆ రెండింటికి తేడా.
మీకు చెప్పినా అర్థం కాదులేండి.
నాకు అంత టైం లేదు, get lost.
ఇన్నేళ్లుగా మీ దగ్గర పనిచేస్తున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, మీకెవడు చిల్లి గవ్వ కూడా ఇవ్వడు. నిజంగానే మీ దగ్గర టైం లేదు, వెళ్ళి ట్రై చేసుకోండి.
Hello
Hello
hello hello
hello hello
hello hello.
hello Tom, it's me. Hello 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 Peter.
బయట కోర్టు మ్యాటర్ బాగా స్ప్రెడ్ అయిందిరా. కొనేవాడు కూడా మన అవసరం చూసి చాలా తక్కువ అడుగుతున్నాడు. మనం అనుకున్నట్టు 15 కోట్లు వచ్చేటట్లేదురా. చూస్తేనేమో ఆల్రెడీ 15 days అయిపోయింది. I think you should look for an alternative plan. సరేరా, మీటింగ్ అయిన తర్వాత కాల్ చేస్తా. బాయ్.
India call.
Hello బాబు, నా పేరు శ్రీనివాసరావు. మీ ఫాదర్ ఫ్రెండ్ని, మీ ఫ్యామిలీ లాయర్ని. మీకు ఇండియా అన్నా ఇక్కడ ఆస్తులన్నా ఇంట్రెస్ట్ లేదని తెలుసు. కానీ మీ తాతగారి ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల కూతుళ్ళ పేరు మీద వీలునామా రాసేశారు. 1000 కోట్ల రూపాయల ఆస్తి, 1000 కోట్ల రూపాయల ఆస్తి, 1000 కోట్ల రూపాయల ఆస్తి, 1000 కోట్ల రూపాయల ఆస్తి, 1000 కోట్ల రూపాయల ఆస్తి. కానీ యాజ్ ఎ లీగల్ హెయిర్ మీ సంతకం ఉంటే నా వీలునామా చెల్లుతుంది. దయచేసి ఒక్కసారి మీరు ఇండియాకి రండి.
ఏంటి నాన్న ఇది? అమ్మ పేరు మీద రాముల వారి గుడి కట్టించడం ఏంటి? అందులో పెళ్లి అని నాకిప్పటికిప్పుడే పెళ్లి జరిపించడం ఏమిటి?
ఇందులో తప్పే ఉందిరా. అమెరికాలోని చదువు పూర్తి చేసి రాగానే సత్యవతినిచ్చి పెళ్లి చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా. కాకపోతే పెళ్లి ఓ సంవత్సరం ముందర జరుగుతుంది అంతేగా.
సత్యవతిని నాకిచ్చి పెళ్లి చేయాలనుకున్నది మీరే గాని నేనెప్పుడూ అనుకోలేదు నాన్న. అమెరికాలో ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను నాన్న, ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఇది నీ ఇష్టం నా ఇష్టం కాదురా. నా చెల్లెలు చనిపోతూ నా దగ్గర తీసుకున్న మాట. నా కొడుకంటూ ఉంటే నా చెల్లెలు కూతుర్నే పెళ్లి చేసుకోవాలి, లేదంటే నా కొడుకే లేడనుకుంటాను.
India is not my country. Sanju ఉన్నప్పుడే రాలేదు, ఇప్పుడే వస్తాం. I'm sorry. పద.
Krishna is a nice guy అమ్మా. నీకు భర్తగానే కాదు, చందుకి ఫాదర్ లేని లోటు కూడా తీరుతుంది.
డాడీ, నేను ఇంకా సంజుని మర్చిపోలేదు.
గాడ్, సంజు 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 తను బ్రతికున్నంత కాలం తండ్రిని తలుచుకుని ఏడ్చాడు. ఇప్పుడు నువ్వు, I don't know.